Welcome to 24/7 Top News, Trust of People. నేను మీ ప్రశాంతి. ధర్మవరం పట్టణంలో ఆదివారం రోజు మార్కెట్ వద్ద గల మార్కండేయ స్వామి వారి ఆలయంలో శ్రీ భద్రావతి భావ నారాయణుల కళ్యాణోత్సవ కార్యక్రమంలో భాగంగా ధర్మవరం శ్రీ లలితా నాట్య కళానికేతన్ నాట్య ఆచార్యులు బాబు బాలాజీ, కమలా బాలాజీ, రామలాలిత్య ఆధ్వర్యంలో చక్కటి నాట్య ప్రదర్శన జరిగింది. ఇందులో వీరి శిష్యులు 30 మంది పాల్గొని భరతనాట్యం, కూచిపూడి, శివతాండవం, మార్కండేయ చరితం మొదలైన నాట్యాలు ప్రదర్శించారు. కుండలపై నిలబడి దీపాలతో చేసే జ్యోతి కుంభ నాట్యం అందరినీ ఆకట్టుకుంది. కార్యక్రమం తర్వాత కమిటీ సభ్యులు బాబు బాలాజీ, కమలా బాలాజీ, రామ లాలిత్యను మరియు వీరి శిష్య బృందాన్ని సన్మానించారు.
జై మార్కండేయ, జై జై మార్కండేయ. భద్రావతి భావనారాయణ స్వామి గారి కళ్యాణము ఈరోజు మొదలైనాయి. ఈరోజు బిందె సేవ ఉదయం, సాయంకాలం ధ్వజారోహణ కార్యక్రమము జరిగినది. ఈరోజు ఈ కార్యక్రమంలో మన బాబు బాలాజీ గారు ఈ ప్రోగ్రాము సక్సెస్ చేసుకునేందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్తున్నాము. ఎందుకంటే ఈ ప్రోగ్రాం చాలా బాగుందని నా దగ్గరకు వచ్చి చెప్పినారు. చాలా మంచి ప్రోగ్రాం పెట్టినారు ఈ సంవత్సరము. చాలా హ్యాపీగా ఉంది. జనాలందరూ బాగా కూర్చొని ఈ కార్యక్రమం బాగా చూస్తున్నారు.
శ్రీ గురుభ్యో నమః. ఈరోజు ఇక్కడ ధర్మవరం మార్కండేయ స్వామి గుడి సన్నిధిలో ఈరోజు నాట్య ప్రదర్శన చేయడం మాకు చాలా ఆనందంగా ఉంది. శ్రీ భద్రావతి భావ ఋషీంద్రుల వారి 58వ కళ్యాణోత్సవ సందర్భంగా ఈ యొక్క నాట్య కార్యక్రమాన్ని మాకు ఇచ్చినటువంటి ఈ కమిటీ సభ్యులందరికీ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఈరోజు మార్కండేయ స్వామి ఆలయంలో శ్రీ లలిత నాట్య కళానికేతన్ వారి నాట్య ప్రదర్శన జరగడం చాలా సంతోషంగా ఉందండి. ఈ కార్యక్రమంలో 30 మంది విద్యార్థినీలు భరతనాట్యం, కూచిపూడి నాట్యాలతో ప్రదర్శనలు ఇవ్వడం జరిగింది. శ్రీ స్వామివారి కళ్యాణోత్సవంలో మేము కూడా ఒక భాగం అయినందుకు మేము చాలా సంతోషిస్తున్నాము. ఇది మా అదృష్టంగా భావిస్తున్నాం. Thank you.
ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు ఎక్కడ చేసినా కూడా వాటిని ప్రపంచానికి తెలియజేసేలాగా ఈ 24 ఛానల్ వారు ప్రతి దాంట్లో కూడా వచ్చి చాలా ఇంట్రెస్ట్ తీస్తున్నారు. కాబట్టి మా సంస్థ తరపున, ఈ టెంపుల్ తరపున కూడా మేము ఆ ఛానల్ వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Thank you అండి. Thank you very much.
Thank you 24/7 Top News channel. Please like, share and subscribe to 24/7 Top News.